అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్, అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. సోదర సోదరులారా, ఈరోజు మేము తరావీ నమాజ్ సామూహికంగా జరపడం గురించి తెలుసుకుందాము. దీని గురించి ఒక హదీస్ వస్తుంది. అబ్దుర్రహమాన్ బిన్ అబ్దుల్ ఖారీ రజల్లాహు తాలాను కథనం ప్రకారం, నేను ఒక రోజు రాత్రి ఉమర్ రజల్లాహు తాలానుతో కలిసి మస్జిదులోనికి వెళ్ళాను. అక్కడ ప్రజలు వేరువేరుగా నఫిల్ నమాజులు చదువుతున్నారు. అంటే రంజాన్లోని తరావీ నమాజు ప్రతి వ్యక్తి వేరువేరుగా చదువుతున్నాడు. కొందరు ఇద్దరు ముగ్గురు కలిసి చదువుతున్నారు. అది చూసి ఉమర్ రజల్లాహు తాలాను వారు వీళ్ళందరినీ ఒకే ఇమాము వెనుక చేస్తే బాగుంటుందని చెప్పి నిశ్చయించుకొని ఉబై బిన్ కాబ్ను ఇమాముగా చేసి అందరినీ అతని వెనుక నిలబెట్టారు. అనంతరం ఉబై బిన్ కాబ్ అందరికీ తరావీ నమాజ్ చదివించారు. నేను రెండవ రోజు రాత్రి కూడా ఉమర్ వెంట మస్జిద్కు వెళ్ళాను. ప్రజలందరూ ఒకే ఇమాము వెనుక తరావీ నమాజ్ చదువుతున్నారు. అది చూసి ఉమర్ రజల్లాహు తాలా వారు, ఈ పద్ధతి బాగుంది, దీన్ని చదవకుండా వీరు నిద్రపోయే బదులు, అంటే రాత్రి చివరి భాగంలో చదవలేకపోవటానికి బదులు ఇది ఉత్తమంగా ఉంది, అంటే రాత్రి ప్రారంభంలో చదవడం. ప్రజలు ప్రారంభ రాత్రిలో తరావీ నమాజ్ చదువుకునేవారు. ఈ హదీసు సహీ బుఖారీలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మిష్కాతుల్ మసాబీ ఒకటవ సంపుటి ఒక వెయ్యి మూడు వందల ఒకటవ హదీస్. ఈ హదీస్ ద్వారా మనకు తెలిసిన విషయం ఏమిటంటే, తరావీ నమాజ్ ఇషా తరువాత ఆచరించేవారని, తరావీ నమాజ్ ఆచరించడం సహాబాల దగ్గర నుంచి మనకి ఆధారాలు ఉన్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. చివరికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా ఏమిటంటే, మనందరినీ రంజాన్లోని ఈ తరావీ నమాజ్ని పాటించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం. జజాకల్లాహు ఖైర్.